సిద్ధం చేస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం భారీ స్థాయిలో పర్యాటక రంగానికి బడ్జెట్ కేటాయించే అవకాశం లేదు. దీంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో పర్యాటక ప్రాజెక్టుల అభివృద్ధిపై దృష్టి పెట్టింది. ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు ముందుకొచ్చే సంస్థలకు భూములు కేటాయించేందుకు సిద్ధంగా ఉంది. ఇందులో భాగంగా విశాఖలో ఇప్పటికే పర్యాటక భూముల వివరాలపై ఆ శాఖ కసరత్తు చేసింది. అయితే అందులో కొంతమేర భూములు అన్యాక్రాంతమైనట్లు గుర్తించింది. వాటిపై న్యాయపరంగా చర్యలు తీసుకోవడానికి సమాయత్తమవుతుంది. మరోవైపు మిగిలి ఉన్న భూముల పరిరక్షణపై దృష్టి పెట్టింది. వాటిని పర్యాటక ప్రాజెక్టులకు లీజులకు ఇవ్వాలని నిర్ణయించింది. విహార విశాల విశాఖపట్నంలో పర్యాటక భూములపై అక్రమదారులు కన్నుపడకుండా చర్యలు తీసుకునేందుకు పర్యాటక శాఖ అడుగులు వేస్తుంది. తమ పరిధిలో ఉన్న ప్రతి అంగుళ భూమిని సంరక్షించేలా కంచెను నిర్మించి జియో ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. సరికొత్త ప్రాజెక్టులతో విశాఖను పర్యాటక రంగంగా అభివృద్ధి చేసేందుకు అవసరమైన భూముల్ని గుర్తిస్తున్నారు. టూరిజం పాలసీలకు అనుగుణంగా రాయితీలిస్తూ మిగులు భూముల్లో అద్భుతమైన ప్రాజెక్టులను తీసుకొచ్చి పర్యాటకుల్ని మరింత ఆకర్షించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా తమకు చెందిన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ప్రస్తుత స్థితి ఎలా ఉంది మొదలైన అంశాల కోసం రెవెన్యూ రికార్డులు పరిశీలించిన పర్యాటక శాఖ అధికారులు మొత్తంగా భూముల వివరాలను నమోదు చేసుకున్నారు. వీటిని పరిరక్షించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని నిర్ణయించారు. ఎక్కడెక్కడ అక్రమాలకు అవకాశం ఉందోనన్న అంశాలను కూడా గుర్తించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆరు వందల యాభై ఆరు పాయింట్ నాలుగు మూడు ఎకరాల్లో నూట నలభై పాయింట్ నాలుగు రెండు ఎకరాల భూములపై కబ్జాదారుల కన్నుపడిందని అధికారులు నిర్ధారణకు